కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరినోడివయ్యా. ఆజానుబాహుడా ఆత్మగౌరవానివయ్య, ఖిలాషాపూర్ కోట సర్వాయి పాపన్న, నీ పోరాట ఊటనే సర్దారు పాపన్న. ఓ తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఓ తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న.
మరి ఇవాళ నిజమైన పాపన్న స్ఫూర్తి ఏది అంటే, మనం బలహీన వర్గాలకు చెందిన వాళ్ళందరం కూడా విద్య, ఉపాధి, ఉద్యోగ, పారిశ్రామిక రంగాలతో పాటు రాజకీయంగా రాజ్యాధికారం వైపు అడుగులేయడమే నిజమైన పాపన్న ఆశయాన్ని సాధించడం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తుంది. ఓ బలహీన వర్గాల ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు, మన గౌడ జాతి ముద్దుబిడ్డ, రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించుకోగలిగినాము. అదేవిధంగా మరొక గౌడ జాతి ముద్దుబిడ్డ, విద్యార్థి యువజన రాజకీయాల నుంచి ముందుకు వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని ఇవాళ బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా నియమించుకోగలిగినాము.
బాకులాంటి మోకు దెబ్బ.